రాష్ట్ర ప్రభుత్వం భూ చట్టంలో భాగంగా జీవో నంబర్ 512ను వెంటనే ఉపసంహరించుకోవాలని, ఈ చట్టం ద్వారా ప్రజలకు నష్టం కలుగుతుందని నర్సీపట్నం లాయర్లు రోడ్డెక్కారు. ర్యాలీగా నిర్వహించి ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. చీకటి జీవోను వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. యాక్ట్ 27 2023 చట్టం ద్వారా ప్రజలకు నష్టం కలుగుతుందని అన్నారు.
ఒక హక్కు, భూ హక్కు తాలూకా ఒక మీ తాలూకా ఒక భూమికి ఎకరా భూమి ఉంది ఒక రైతుకి ఎకరా భూమికి రెవెన్యూ రికార్డులో ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఒక 50 సెంట్లో 20 సెంట్లో తప్పుగా నమోదు చేస్తాడు. ఆ తప్పుగా నమోదు చేసింది ఆయనకి ఆ 50 సెంట్లకే హక్కు వస్తుంది. మిగతా 50 సెంట్లు ఏమైపోతుందో తెలియదు. ఆ విషయం రైతుకి తెలియాలంటే ఇది ఆన్లైన్ చేయరు. దీనికి ఒక గెజిట్ పబ్లికేషన్ ఉండదు, దీనికి ఒక పట్టా ఇవ్వడం జరగదు. దీని మీద ఈ హక్కు కోల్పోయిన సంగతి రైతుకి తెలియడమే తెలియదు.
2 సంవత్సరాల లోపున తెలియాలి.
ఆ తెలియకుండా అతను ఉండిపోతాడు. ఈ అప్పీల్ చేసుకోవాలంటే పోనీ తప్పు జరిగింది అని అప్పీల్ చేసుకునేది ఒక 2 నెలల లోపు చేసుకోవాలి. ఈ 2 నెలల లోపల కూడా అతనికి తెలియదు, ఎలా చేసుకోగలడు? అలా చేసుకోకపోవడం వల్ల ఆయనకి సివిల్ కోర్టుకు వెళ్ళి వాదించుకుందామంటే ఈ చట్టంలో సివిల్ కోర్టుకి ఎటువంటి పరిధి లేదు. ఈ కేసు తీర్పుల మీద, టైటిలింగ్ ఆఫీసర్ గారు ఇచ్చిన తీర్పుల మీద ఎటువంటి నిర్ణయం తీసుకునే అధికారం సివిల్ కోర్టులకు లేవు. ఆ సందర్భంలో ఒక అజ్ఞాని, ఒక నిరక్షరాసి, ఒక పేద అణగారిన గిరిజన రైతులు ఎలా ఈ యాక్ట్ గురించి తెలుసుకుని వారి తాలూకు హక్కులు కాపాడగలరు? ఆ కాపాడుకోలేరు కాబట్టే ఈ సివిల్ కోర్టుల రైట్ను పునరుద్ధరించాలి. ఈ యాక్ట్ చట్టవిరుద్ధము, రైతులకు సంక్షేమం కాదు, ల్యాండ్ హక్కుదారులకు సంక్షేమం కాదు కాబట్టి రద్దు చేయమని కోరుతున్నాం.
అంటే మెయిన్ మీడియా ఈ చట్టంలో ఏముంది, ఏం పొందుపరిచారనే విషయాల్ని మీరు కూలంకషంగా ఒకసారి పరిశీలించండి. చట్టంలో ఉన్న లొసుగులేటి, ఏ లొసుగులు? భూ రికార్డులు ఒక విఆర్ఓ తయారు చేస్తాడు, దాన్ని ఎంఆర్ఓ ఇచ్చేస్తాడు, ఆర్డీఓ చేస్తాడు. ఆ చేసిన లోపాలను ఎక్కడ కూడా ఈ నెట్ లో పెట్టరు, ఈ దీంట్లో పెట్టరు. వాళ్ళు రైతులు చూసుకోవాలంటే వాళ్ళకున్న నాలెడ్జ్ ఎంత, వాళ్ళకున్న చదువు ఎంత, వాళ్ళకున్న భూ రికార్డ్స్ మీద ఇది ఎంత ఉంటుంది, వాళ్ళకి అవగాహన ఎంత ఉంటుంది. అదే ఆర్డీఓ కోర్టుకి వెళ్ళిన తర్వాత 15 రోజుల్లో ఈ రికార్డులు వచ్చిన తర్వాత 2 నెలల్లో రికార్డు కానీ కరెక్ట్గా లేకపోతే మనం కోర్టులో ఫైల్ చేసుకోవాలా. ఆ 2 నెలల్లో కానీ ఒకవేళ కానీ రికార్డు సరి చూసుకోకపోతే అది ఎవరి పేరునైతే నమోదు చేయబడుతుందో వాళ్ళకే వెళ్ళిపోతుంది భూమి.